జగన్మోహన్ రెడ్డి గారంట ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు పోలవరం నిధులను రాష్ట్ర ప్రభుత్వానికి మరలించారట ఈ మాట మాట్లాడుతున్నాడు పెద్ద మనిషి అబద్ధాల్లో చాలా పెద్ద మనిషి నిజాల్లో నాకన్నా చిన్న మనిషి ఎందుకు చెప్తున్నానంటే పోలవరం ప్రాజెక్టుకు కేటాయించినటువంటి నిధులను జగన్మోహన్ రెడ్డి గారు డైవర్ట్ చేశారు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని మీరు నిరూపిస్తే నీకు సెల్యూట్ చేస్తా సెల్యూట్ కాదు సాష్టాంగ ప్రమాణ ప్రమాణం చేసి నీకు దండం పెడతా ఎందుకు ఇంత ఘాటుగా అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్ట్ నిసుకున్నానండి నాకు అర్థం కాలేదు ఈ ప్రాజెక్ట్ ఎవరు నిర్మించాలి ప్లీజ్ ఆలోచించండి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల చిరకాల కోరిక ఒక విధంగా చెప్పాలంటే స్వప్నం రాజధాని స్వప్నం కాదు అమరావతి స్వప్నం కాదు కానీ పోలవరం ప్రాజెక్ట్ అనేది చిరకాల స్వప్నం ఆ స్వప్నాన్ని ఈయనే తీర్చడానికి వచ్చినట్టుగా మాట్లాడతాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు దీని గురించి ఆలోచించరా రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసి అన్ని పర్మిషన్స్ తీసుకొస్తే ఇవాళ నా కలల పంట అని కోసేస్తారు సొరకాయలు వెళ్ళే నేను అడుగుతా ఉన్న రాష్ట్ర విడిపోయింది విడిపోయినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ పోలవరం ప్రాజెక్టు మీ కల కాబట్టి హైదరాబాద్ని మీరు కోల్పోయిన పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి మీకు మేము ఇచ్చే బాధ్యత మాది అనా పైసతో సహా మాదే ఖర్చు అని చెప్పారే ఏమండి చంద్రబాబు నాయుడు గారు మీరు ఎందుకు తీసుకున్నారు మీరు ఎందుకు కట్టాలనుకున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి ఏమి సంబంధం కేంద్రం కదా కట్టవలసింది ప్రతి పైసా కేంద్రమే కదా నిర్వాసితులకు ఇచ్చేది ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కూడా కేంద్రమే కదా మీరు ఎందుకు తీసుకున్నారు రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు ఎందుకు చెప్తున్నానంటే ని మేము డైవర్ట్ చేశామని చెప్తున్న సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా ఇక్కడ అడగదలుచుకున్నా అసలు ఏంటో షరత్ తెలుసా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న షరతు ముందు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది వాళ్ళు రీఎంబర్స్మెంట్ ఇస్తారు అంటే మనం ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెట్టామనుకోండి ఈ వెయ్యి కోట్లు కూడా లెక్క చూసి అయ్యా మీరు ఖర్చు పెట్టి మా నిజమేను మీ రాష్ట్ర ఖజానా నుంచి ఇదిగో ఈ వెయ్యి కోట్లు తీసుకొని నేను ఇస్తారు నేను అడుగుతా ఉన్నా ముందు మనం ఖర్చు పెట్టిన తర్వాత అర్థమవుతుందా మీ అందరికీ ముందు మనం ఖర్చు పెట్టిన తర్వాత వాళ్ళు రీఎంబర్స్మెంట్ ఇస్తే డైవర్ట్ చేసే అవకాశం ఇక్కడ చెప్పండి వాళ్ళు ముందు కేటాయిస్తే కదా డబ్బులు అయ్యా మీ పోలవరం ప్రాజెక్టు యాభై వేల కోట్లు అవుతుంది ఇదిగో ఈ యాభై వేల కోట్లు మీకు మేము అంటే కదా మనం డైవర్ట్ చేసేది ముందు మనం ఖర్చు పెడితే ఎక్కడి నుంచి రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెడితే ఆ ఖర్చు పెట్టిన డబ్బులు నిజంగా ఖర్చు పెట్టారా లేదా అని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సీడబ్ల్యూసి చెక్ చేసి అప్పుడు మనకు డబ్బులు ఇస్తారు ఎట్టా చంద్రబాబు నాయుడు గారు అసలు ఇట ఆ ఫండ్స్ని డైవర్ట్ చేయడానికి ఎక్కడ అవకాశం ఉంటుంది చెప్పండి ముందు మనం ఖర్చు పెడితే వాళ్ళు డబ్బులు ఇస్తే అర్థం కావట్లేదా సామాన్యులకి ఇలాంటి పచ్చి అబద్ధాలు ఇవాళ పోలవరం వెళ్ళి చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు